Shivaratri అనేది మాఘబహుళ చతుర్థి నాడు వస్తుంది. దీనిని మహాశివరాత్రి అని అంటారు. అలాగే ప్రతి నెల వచ్చేదానిని మాస శివరాత్రి అంటారు. ప్రతి నెల అమావాస్య ముందు రోజు త్రయోదశి, చతుర్దశి కలిసి ఉన్న రోజున మహాశివరాత్రిగా చెబుతుంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి వరకు వ్యాపించకపోతే, అనగా అమావాస్య ముందే ప్రవేశించినట్టయితే అంతకుముందు రోజు మహాశివరాత్రి అవుతుంది. ఈ లెక్కన మహాశివరాత్రి ఎప్పుడు వస్తుందో నిర్ణయిస్తారు. మహాశివరాత్రి ఒకవేళ మంగళవారం రోజున వస్తే దానికున్న విశేషం చెప్పలేనిదని ధర్మసింధు మాట. శివరాత్రి రోజున ముఖ్యంగా పాటించవలసిన నియమాలు రెండు ఉన్నాయి. అవి ఒకటి, పగటిపూట ఉపవాసం ఉండడం. రెండు, ఆ రోజు రాత్రి జాగరణ చేయడం, అంటే మెలకువగా ఉండడం. ఇక పూజల సంగతి వేరుగా చెప్పాల్సిన పని లేదు. శివనామ స్మరణే ఎంతో ప్రధానం. శివరాత్రి రోజున చేయవలసిన వాటిని శ్రీనాథ మహాకవి తన శివరాత్రి మహాత్మ్య కావ్యంలో ఇలా చెప్పారు. ఆ రోజు జాగరణ చేస్తే అది ప్రజాపత్య ప్రదఫలం ఇస్తుంది అని అన్నారు. అలాగే ఆ రాత్రి నాలుగు జాములలో అవధానపరుడైన శివ అర్చన చెయ్యాలి. ఈ వ్రతం చేయడానికి అన్ని కులాల వాళ్ళు అర్హులే. ఈ వ్రతం వలన మహాబాధకాలన్నీ పోతాయి. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలలో శివలింగం ఉద్భవన అంటారు. ఇక ఆ సమయంలో రుద్రాభిషేకం, పంచాక్షరి జపం చేయడం మంచిది. శివుడు జ్యోతిస్వరూపుడైన లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్రమ పర్వదినం ఇది. శివుడు లింగోద్భవ మూర్తిగా అవతరించడానికి ఓ పురాణ కథ ఉంది. ఒక రోజున బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తే మాట మాట పెరిగింది. ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని తేల్చుకోవాల్సి అనుకున్నారు. ఇక వీరి వాదన కూడా తారస్థాయికి చేరింది. ఇద్దరు సై అంటే సై అనుకున్నారు. ఇదంతా చూస్తున్న పరమశివుడు వారికి కలిగిన అహంకారం తొలగించి తగిన పాఠం చెప్పాలని అనుకున్నాడు. ఇక ఇక ఆ ఉద్దేశంతోనే శివుడు మాఘమాసం చతుర్థి నాడు ఇద్దరికి మధ్య జ్యోతిర్గ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువు కూడా ఆ లింగం ఆజార్తన తెలుసుకోవాలని అనుకున్నారు. ఇక విష్ణువు వరాహ రూపం ధరించి లింగం అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్తారు. మరోవైపు బ్రహ్మ హంసరూపం ధరించి ఆకాశమంతా తిరుగుతూ వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా సరే ఆ లింగం యొక్క ఆది తుది తెలియక చివరికి లాభం లేదని శివుడి వద్దకు వస్తారు. ఇక్కడ ఆది మరియు తుది అంటే లింగం యొక్క మొదలు అని అర్థం. తుది అంటే లింగం యొక్క అడుగు లేదా చివరి అని అర్థం. ఇక దానిని తెలుసు కొలవలేక ఇద్దరూ కూడా శివుడి వద్దకు వచ్చారు. తాము ఓడిపోయాము అని ఒప్పుకుంటారు. అప్పుడు శివుడు తన నిజ నిజ రూపంతో వీరికి దర్శనమిస్తారు. అంతేకాకుండా అనుగ్రహించి వారిలోని అహాన్ని పోగొడతాడు. దానిలో బ్రహ్మ విష్ణువు శివుడు ఆధిక్యతను పూజించి కీర్తిస్తారు. ఇక ఆ రోజే మహాశివరాత్రి అయ్యింది అని కూడా అంటారు. శివ పూజలలో ప్రతిమ లింగాకారం ఉంటుంది. శివ పూజకు మారేడు దళం, అలంకరణకు తెల్ల పూలమాల ప్రధానం. శివునికి ఆవు నేతితో చేసిన దీపారాధనతో కుడివైపున నువ్వుల నూనె దీపారాధనలు ఎడమవైపు పెట్టాలి. శివలింగాన్ని నందీశ్వరుని కొమ్ముల మధ్య నుంచి ఉండాలనే మాట కూడా వాడుకలో ఉంది. అయితే దానికి కారణం ఏమిటో చూద్దాం. శివుని యొక్క వాహనము నంది. నందీశ్వరుడు ఎప్పుడు తమ స్వామి తన మీదే తిరగాలని కోరుకుంటాడు. ఇక ఆలయాలలో శివుడు నేరుగా నంది ఉంటుంది. ఇక ఈ నంది కొమ్ముల మధ్యలోనే శివుని చూడాలని సంప్రదాయం. అలా చూడడం వలన శివుడు సాక్షాత్తు నంది పైన కూర్చున్నట్టు కనిపిస్తాడు. ఈ భక్తుల కళ్ళకు సాక్షాత్తు ఆ నంది పైనే ఉన్నటువంటి పరమేశ్వరుడే దర్శనమిస్తారు. అలాగే నందీశ్వరుడు కూడా తన వాహనంపై ఎక్కి కూర్చున్న శివుడిని దర్శించినందుకు సంతోషపడతాడు. శివుడికి భక్తుడు విషయాన్ని చేరవేసి ఆనందాన్ని కలగచేస్తాడు అని పెద్దల మాట. ఇకపోతే మహాభారతంలోని శాంతి పర్వంలో సుస్వరుడు అనే వ్యాధుడు తెలియక చేసినటువంటి శివ పూజ వల్ల జన్మాంతరణ చిత్రభానుడు అనే రాజై పుట్టినట్టు, ఆ చిత్రభానుడు శివరాత్రి వ్రతాన్ని చేసినట్టుగా భీష్ముడు చెబుతాడు. ఇలా శివరాత్రికి సంబంధించి వివిధ పురాణంలోని కథలు చదివిన, భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసిన, జాగరణ చేసిన, పూజలు చేసిన ఎంతో మంచిది. ఇక మహాశివరాత్రి యొక్క వ్రత కథ కానీ చూసుకుంటే, ఒకనాడు కైలాస పర్వత శిఖరం పైన పార్వతీ పరమేశ్వరులు సుఖసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని వ్రతములలోని ఉత్తమమైన వ్రతము భక్తిముక్తి ప్రధానమైన ద దాని వాటిని తెలపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతము దాని విశేషాలను తెలియచేస్తాడు. దేవి, మాఘబహుళ చతుర్థి నాడు ఆచరించవలసిన తెలిసి కానీ తెలియక కానీ ఒక్కమారు చేసినా సరే యముడు నుంచి తప్పించుకునే మూర్తి పొందుతారు అని దాని దృష్టంగా ఈ విధంగా కథను వివరించారు. ఒకప్పుడు ఒక పర్వణ ప్రాంతాన హింసావృత్తుడు గలే వ్యాధుడు ఒకడు ఉండేవాడు. అతను ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా ఒక మృగాన్ని చంపి తెచ్చేవాడు. ఇలా కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాడు ఉదయాన్నే బయలుదేరి అడవి అంతా తిరిగినా ఒక మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్న ఉత్తు చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనస్కరించబోయిన వెనకకు తిరిగెను. దారిలో అతనికొక తాటకం కనిపించింది. ఏవైనా మృగాలు నీరు త్రాగడం కోసం ఇక్కడికి తప్పకుండా వస్తాయి అని వేచి ఉండి వాటిని చంపవచ్చు అని ఆలోచించి దగ్గరటువంటి చెట్టును ఎక్కాడు. తన చూపులకు అడ్డంగా ఉన్నటువంటి ఆకులు కాయలు విరిచి క్రింద పాడేశాడు. ఇక్కడ తాటకము అంటే ఒక చెరువు లాంటి ప్రాంతము. ఇక్కడ ఏవైనా జంతువులు కానీ పక్షులు కానీ వచ్చి నీరు త్రాగుతుంటాయి. ఇక చలికి శివశివ అని వణుకుతూ వీళ్ళు విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురుచూస్తున్నాడు. మొదటి జామున ఒక పెట్టె లేడి నీరు త్రాగడానికి అక్కడికి వచ్చింది. ఇక వెంటనే వ్యాధుడు దాని వైపు బాణం విడబోతుండగా లేడీ భయపడగా వ్యాధుడు నన్ను చంపకు అని మనిషిలా మాట్లాడింది. వ్యాధుడు ఆశ్చర్యపడి మనిషి వలె మాట్లాడుతున్నావు, నీ సంగతి ఏంటి చెప్పు అని అడగగా దానిని జింక, నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసను. హిరణ్యాక్షుడు అనే రాక్షస రాజును ప్రేమించి శివుని పూజించడం మర్చిపోయాడు. దానికి రుద్రుడు కోపించి కామదారువు అయిన నువ్వు నీ ప్రియుణ్ణి జింకను పన్నెండు ఏళ్ళు గడిపి ఒక వ్యాధుడు బాణంతో చంపనుండగా శాప విముక్తి పొందుతావని సెలవిచ్చారు. నేను గర్భిణిని. ఆ వ్యాధుడు కనుక నన్ను వదిలే మరొక జింక ఇక్కడికి వస్తుంది. అది బాగా బలిసింది కాబట్టి దానిని చంపు. లేనిచో నేను వసతుకు వెళ్ళి ప్రసవించి శిశువులను బంధువులకి అప్పగించి వస్తాను అని అతనిని ఒప్పించి వెళ్ళింది. రెండవ జాము గడిచింది. మరొక పెంటె జింక కనిపించింది. ఇక వెంటనే వ్యాధుడు సంతోషించి విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని విడబోతుండగా అది చూసిన జింక భయపడి మానవ హక్కుతో, ఓ వ్యాధుడా, నేను విరహంతో కృషించి ఉన్నాను. నాలో మేధోమాంసములు లేవు. నేను మరణించినా కూడా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన ఒక మగ జింక ఇక్కడికి రాగలదు. దానిని చంపు, లేదంటే నేనే తిరిగి వస్తాను అని అంది. ఇక వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టేశాడు. మూడవ జాము వచ్చింది. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచిచూ ఉన్నాడు. అంతలో ఒక మగ జింక అక్కడికి వచ్చింది.
విండుతో బాణాన్ని విడవబోతుండగా ఆ మృగము వ్యాధుని చూసి మొదటి రెండు పెట్టెలు జింకలు తన ప్రియురాలిని తానే చంపెనా అని ప్రశ్నించింది. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడ్డాడు. రెండు పెట్టె జింకలు మరలా వచ్చేందుకు నాకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళాయి. నిన్ను ఆహారంగా చంపుతానని చెప్పాయి అని అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే ఇంటికి వచ్చేసాను. నా భార్య ఋతుమాలి. ఆమెతో గడిచి బంధుమిత్రుల ఆజ్ఞను పొంది మళ్ళీ వస్తాను అని ప్రమాణం చేసి వెళ్ళింది. ఈలోగా నాలుగు జాములు గడిచింది. సూర్యోదయం సమయంలో వ్యాధుడు జింకల కోసం ఎదురు చూస్తున్నాడు. కాసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపు అంటే నన్ను మొదట చంపు అని వ్యాధుడు ముందు మోకరిల్లాయి. అతను మృగములను సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు. వాటిని చంపుటకు అతనికి మనస్సు ఒప్పుకోలేదు. తన హింసావృత్తి అయినటువంటి జుగుప్స కలిగింది. ఓ మృగములారా, మీ నివాసానికి వెళ్ళండి. నాకు మాంసం అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట మహాపాపం. కుటుంబం కొరకు ఆ పాపం చెయ్యలేను. ధర్మములను, దయములను, సత్యములను నీవు నాకు గురువు, ఉపదేశువు. కుటుంబ సమేతంగా నువ్వు వెళ్ళిపో. నేనిక సత్యధర్మాలను ఆశ్రయించి అస్త్రాలను వదిలిపెట్టెను అని చెప్పి ధనుర్బాణాలను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదూతలు మ్రోగించెను. పుష్పవృష్టి కురిసెను. దేవతలు మనోహరముగా విమానములు తెచ్చి ఇట్లనిరి: ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ బాధకం క్షీణించింది. ఉపవాసము జాగరణ జరిపితివి. తెలియకనే వ్యాయములను పూజించితివి. నీ విజ్ఞతే బిల్వవృక్షం. దాని క్రింద స్వయంభూ లింగము ఒకటి ఉన్నది. నీవు తెలియకనే బిల్వవృక్షాలు పత్రాలను తెంచివేసి శివలింగాన్ని పూజించావు. నీవు నేరుగా స్వర్గానికి వెళ్ళుము. మృగరాజా, నువ్వు కుటుంబ సమేతంగా నక్షత్రపదము పొందువు. ఈ కథ వినిపించిన తరువాత పరమేశ్వరుడు పార్వతితో ఇట్లు అనెడు: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించుట వంటి మృగశిర నక్షత్రం. మూడు నక్షత్రాలను ముందటున్నవి రెండు జింక పిల్లలు. వెనుక ఉన్న మూడవది మృగి. ఈ మూడింటిని మార్గశిరము అందురు. వారి వెనుక ఉండు నక్షత్రాలను ఉజ్వలమైనది, ప్రకాశిస్తున్నది నక్షత్ర నక్షత్రం అని పరమశివుడు పార్వతీదేవితో చెప్పుట. ఇది శివరాత్రి మహాత్మ్యం.